హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పదైదేళ్ల క్రితం ఆంగ్ల సంవత్సరాది కానుకగా జనవరి ఒకటి రెండు వేల పదిలో ప్రచురించిన ఒక పోస్ట్, టెక్స్ట్ పోస్ట్ అండి. వరుస క్రమం అయితే రెండు వందల డెబ్భై ఏడు. భేతాళుడి ప్రశ్నకు జవాబు చెప్పగలరా? ప్రజాభిప్రాయం అన్న నేపథ్యంలో, అందుకని ప్రజాభిప్రాయం అన్న దాన్ని బ్రాకెట్లో ఉంచాను. దాని లింక్ కూడా, టెక్స్ట్ పోస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. దాన్ని ఇప్పటికీ పరిస్థితులేమీ మారలేదు గనుక మొన్న జగన్ పల్నాడు విజిట్లో ఇక కార్యకర్తల మీద కూడా కాదు, ఏకంగా జగన్ మీదే హత్యానేరం మోపి అరెస్టు చేయాలన్నంతగా తహతహలాడి చతికిలబడిన చెంబా అతడి కూటమి నేపథ్యంలో, ఈ కూటమిలో మోడీ కూడా ఉన్నాడండి. అతడు మౌనంగా ఉన్నంత మాత్రాన చెంబాకి వ్యతిరేకంగా జగన్కి సానుకూలంగా ఉన్నాడని భ్రమపడకండి. కాబట్టి కూటమి నేపథ్యంలో ఆ పీకే అన్నవాడు అనవసరం లే, పప్పు తాలింపులో కరివేపాకు అతడు, let him. నటుడు, స్క్రిప్ట్ ఇస్తే చదివి ఊగుతూ వాగేటటువంటి just an actor, that's all. So leave it, leave him off. Now I'm continuing. అప్పటి పోస్టుని నేను ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నానండి. ఐదు పేజీల పోస్టు ఒకే వీడియోగా ఇస్తున్నాను. కొంచెం నిడివైన ఆసక్తికరంగానే అనిపిస్తుంది, పరిశీలించగలరని మనవి చేస్తూ. ఇది చందమామ కథల్లో భేతాళ కథల్ని అనుకరిస్తూ రాశానండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, హాయి లేదా భీతి గొలిపే ఈ బ్లాగ్ లోకంలో, అప్పట్లో అయితే బ్లాగ్ లోకం అని రాశానండి, ఇప్పుడైతే ఈ అంతర్జాలంలో, ఈ యూట్యూబ్లో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రతిసారి టపాభంగం అంటే పూర్తి కాకపోవడం కలుగుతున్నా మరింత పట్టుదలతో కార్యసాధనకు పూనుకోవడంలో నువ్వు కనబరుస్తున్న ఓర్పు దీక్షలను మెచ్చుకోవాల్సిందే. కానీ ఇంతకు నువ్వు సాధించదలిచిన కార్యం లేక పరిష్కరింప చూస్తున్న సమస్య ఏమై ఉంటుందో తెలియటం లేదు. జరిగినా జరుగుతున్న కథ ఒకటి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అవని రాజ్యంలో జనాభా చాలా ఎక్కువ. ప్రభుత్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారవేత్తలు, ధనికులని మినహాయిస్తే అత్యధికులు సామాన్య ప్రజలు. అవని రాజ్యంలో రాజు లేడు, ప్రజలే రాజులు.